అంకితం ప్రభో నా జీవితం నీ చరణాల సేవకే.
స్కిట్ చూసి దేవుని మహింపరుద్దాం. హల్లెలూయా. స్కిట్ గురించి నాకేం తెలియదు సుమ్మా, వేసిన తర్వాత నేను కూడా చూడటమే.
ఆ, నన్ను ఒకసారి ఆ బ్యూలా ప్రేయర్ ఫెలోషిప్ నడిపిస్తే మీరు అక్కడికే సుమి.
ఆ. ఓ, మీరు ఎక్కడికైనా బ్రదరు? బ్రదర్ వందనాలు.
వందనాలు వందనాలు.
ఏంటి యేసు ప్రభువేనా?
ఎక్కడున్నారు బ్రదరు?
హల్లెలూయానా?
బ్రదర్ ఎక్కడున్నారా?
ఇక్కడ ఇదిగో ఎలా తిన్నకొచ్చాను, మీరు తిన్నకొచ్చాను, నేను తిన్నకొచ్చాను.
హల్లెలూయా. కిందకి వచ్చేయమంటారా?
బ్రదర్ ఇగో ఇగో ఇదేనా?
బ్రదర్ ఎక్కడ
ఏంటి మీరేంటి ఎలాగున్నారు చెక్కలాగా?
బ్రదర్? మీరేంటి బ్రదర్ గోడలాగా రాయిలా ఉన్నారు, రాయిలా గోడలా ఉన్నారండి.
ఆగండి ఆగండి, వచ్చాను వచ్చాను, పట్టించుకున్నాను మిమ్మల్ని, పట్టేశాను.
వచ్చేసారండి, పట్టేసుకున్నారా బ్రదర్?
ఎస్, ఇదేంటి ఎంతలా ఉన్నారు మీరు?
మీరు నాకు దొరకలేదు బ్రదర్.
నలుపుగా ఉన్నారు ఏంటి బ్రదర్?
బ్రదర్ మీరు నాకు దొరకలేదు బ్రదర్. ఏం చెక్కలా ఉన్నారు బ్రదర్?
బాబు ఇగో నా చేతిలో కర్ర ఉంది, కర్ర పట్టుకో.
బ్రదర్ మీ చేతిలో కర్ర ఉందా బ్రదర్? నా చేతిలో కూడా గట్టిగా కర్ర ఉంది బ్రదర్.
ఓకే ఓకే ఓకే.
బ్రదర్ ప్రైజ్ lord brother.
సోదరా వందనాలు.
వందనాలు సోదరు, బాగున్నారా?
ఎక్కడికి వెళ్ళాలి?
ఇదిగో 7:30కు బయలుదేరాను బ్రదర్.
ఆ,
యోలా ఫెయిత్ ప్రేయర్ ఫెలోషిప్ ఈ రోజు 7:30కి మీటింగ్ ఉందంటే ఎవరో వచ్చారంట వాక్యం చెప్పడానికి.
అవునా? సరే నేనే అక్కడికి వెళ్తున్నాను.
వెళ్దామని వచ్చారు బ్రదర్. రండి బ్రదర్, కలిసి వెళ్ళిపోతాను. నాకు ఒకసారి మార్గం చూపించండి బ్రదర్.
ఓకే ఓకే, అక్కడికి వెళ్ళాలంటే చాలా కష్టం.
చాలా కష్టమా బ్రదర్?
అంటే ఫస్ట్ బస్సు ఎక్కాలి, తర్వాత అక్కడ మళ్ళీ లోపలికి వెళ్ళవు బస్సులు.
బస్ ఎక్కాలా బ్రదర్? లోపలికి వెళ్ళవా బ్రదర్?
అక్కడ దిగిపోయిన తర్వాత అక్కడ నుంచి ఆటో ఎక్కాలి.
ఎక్కాలా బ్రదర్?
అక్కడ మళ్ళీ గేట్ పడుతుంది.
అయ్యయ్యో, గేట్ ఏంటి బ్రదర్?
అక్కడ గేట్ కింద నుంచి వెళ్ళిపోవడం ఇలాగ మనం. ఎందుకంటే అస్తమాట గేట్లు వేసేస్తుంటారనమాట. కాబట్టి మనం మీకు ఎప్పటి నుంచి కళ్ళు కనపడు?
నాకు చిన్నప్పటి నుంచి కళ్ళు కనపడవు బ్రదర్.
అవునా? ఓకే సరే, ఏం పర్లేదు, నేను మీకు తోడయ్యాను కదా, మిమ్మల్ని తీసుకెళ్ళిపోతాను.
అలాగే బ్రదర్.
ఇదిగో ఇక్కడ ఎక్కడ బస్ స్టాప్ ఉంటుంది. ఇదిగో చూడండి బ్రదర్, రండి.
అలాగైనా దేవుడు మనకు ఒక సహోదరుని ఏర్పాటు చేశారు.
చేస్తారు చేస్తారు. రైట్, ఓకే బ్రదర్, ఇదిగో బస్ స్టాప్ ఇదే.
వచ్చేసిందా బ్రదర్ అప్పుడే?
వచ్చిందా? బస్ కూడా వచ్చింది.
ఓకే, ఎక్కండి బ్రదర్.
మనం ఎక్కడమే లేట్, ఎక్కండి జాగ్రత్త, తడిసుకుంటారు అసలే గుడ్డోళ్ళు.
అలాగే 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 బ్రదర్, అలాగే బ్రదర్.
ఓకే.
ఏ లేదు, అక్కడ ఎవరినా కాలేసిపోయాను.
బ్రదర్ మీరు ఆ సీట్లో కూర్చోండి బ్రదర్.
అంటే మనకు సీట్లు ఎవరు ఇక్కడ?
సీట్ ఎవరు అక్కడ నుంచోండి బ్రదర్.
సరే, ఇగో పైన గొట్టం ఉంటుంది, ఎలాగ ఎలాగా.
పైన గొట్టం ఉంటుంది ఆ.
రైట్, ఓకే. అంటే dwarapudi దగ్గరలో రోడ్డు కొంచెం మీరు మీద పడిపోకండి బ్రదర్.
అంటే బ్రదర్ మీరు బస్సులు మరి కుదుపులు రోడ్లు ఏదో.
ఓకే. అంటే మనకి ఓకే బ్రదర్, మరీ ఊగిపోకండి.
బ్రదర్
రైట్, ఈ రోడ్డు బాగానే ఉంటుంది ఇక్కడ.
ఏదో నాకే కళ్ళు కనపడం అనుకున్నాను, బ్రదర్ కూడా ఏమో.
అదే ఏం మాట్లాడుతున్నారు మీరు?
బ్రదర్ మీకు ఓకే ఓకే మీకు బాగానే కనపడుతుంది కదా బ్రదర్.
ఓకే, రండి, దిగిపోవాలి, దిగిపోవాలి, జాగ్రత్త జాగ్రత్త రావాలి. ఓకే, ఇక్కడ ఆటో స్టాండ్ ఉంటుంది.
మళ్ళీ ఆటో ఎక్కాలా బ్రదర్? కొంచెం ఎక్కువ అడుగుతారేమో, కొంచెం తగ్గించి మాట్లాడండి బ్రదర్.
ఆటో తగ్గించండి. సరే కానీ ఆటో వస్తుంది, ఆటోలో కూర్చునిపోదాం.
ఆటో వస్తుంది,
రైట్, ఇక ఆటో వచ్చింది, మీరు కూర్చోండి.
కూర్చోమంటారా బ్రదర్?
జాగ్రత్త, తడుపుకొని వెళ్ళి కూర్చోవాలా? రైట్, ఓకే. మీరు బాగానే వెళ్ళిపోయాడు, ఇప్పుడు నా పరిస్థితి నేను ఎలా కూర్చోాలో. ఓకే, కూర్చున్నారా?
బ్రదర్ రండి రండి.
Right, okay
brother నా మీద కూర్చున్నారండి బ్రదర్. మళ్ళీ రండి, అటు వెళ్ళండి, అటు వెళ్ళండి.
Okay, right.
Right right okay
మీరు సౌండ్ రావట్లేదు అనుకుంటున్నారా ఆటోకి? అంటే ఈ ఆటో దుబాయ్ నుంచి వచ్చింది. ఆటో Driver 1 kilometre దూరంలో ఉంటాడు.
okay brother. అది ఈ మధ్యన పచ్చ కలర్ ఆటోలో వచ్చింది బ్రదర్, సౌండ్ రావట్లేదు, ఓన్లీ జియో జియో బ్రదర్.
ఓకే, వెళ్తుంది ఆటో. వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది. ఓకే బ్రదర్.
సరే, మీ దేవురు?
మాది రాజమండ్రి పక్కన కొవ్వూరు బ్రదర్.
అందుకని ఎంత కొవ్వెక్కుతున్నారు మీరు. బాగా చిన్నప్పుడు సన్నగా ఉండేవారేమో,
చిన్నప్పుడు బాగా సన్నగా ఉండేవాడు బ్రదర్.
దొమ్మేరులో ఉన్నప్పుడు దుమ్ములాగా ఉండేవారు.
ఈ మధ్యనే పెళ్ళి అయిన తర్వాత కొంచెం అదే అదే
ఈ మధ్య అవ్వలేదు సుమారుగా. ఓకే, సరే, వచ్చింది వచ్చి దిగండి దిగండి దిగండి.
వచ్చేసి దిగేయాలా బ్రదర్? ఓకే బ్రదర్.
ఇప్పుడు అది అక్కడ ట్రాక్ లాగా ఉంటుంది, దాని లోపల నుంచి వెళ్ళిపోవడమే మనం.
అంటే ఇప్పుడు మనం సాహసం చేయాలంటారు.
అంతే.
ఓకే బ్రదర్.
మరి మీరు రాగలరా?
మరి దేవుని దగ్గరికి వెళ్తాను, దేనికైనా సిద్ధమే బ్రదర్.
రండి. అయితే ముందు నేను వెళ్తాను, నా కర్ర పట్టుకొని వచ్చేయండి.
ముందు మీరు వెళ్ళండి బ్రదర్. అలాగే బ్రదర్. అయ్యా నేనైతే గుడ్డను బ్రదర్, నా చేతిలో కర్ర ఉంది, మీ చేతిలో కర్ర ఏమిటి?
అంటే అక్కడ గేదెలు చాలా ఉంటాయి, గేదెలు.
అంటే మరి కుక్కలు అన్నీ ఉంటాయి బ్రదర్.
అంటే కుక్కలు కర్ర చూస్తే అరుస్తాయి కదా, గేదెలు ఒకటే మాట వింటాయి.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు మన సాహసం చేయాలంటారు.
తప్పదు మరి మీరు వెనక వచ్చేయండి.
ఓకే బ్రదర్. మిమ్మల్ని ఫాలో అయిపోతాను బ్రదర్.
అలాగే అలాగే.
రైట్.
ముందైతే వెళ్ళిపోయేవాడు కానీ ఇప్పుడు నేను కూడా కొంచెం
బ్రదర్ వెళ్ళాలా బ్రదర్? ఓకే బ్రదర్, రైట్. బాబోయ్,
వెళ్ళిపోతుంది.
అయ్యో మీకైతే సరిపోతుంది బ్రదర్, నాకేమో.
వచ్చేయండి వచ్చేయండి, వచ్చాను బ్రదర్.
ఎలాగోలాగా సాహసం చేయించారు.
ఓకే, దగ్గరికి వస్తూ పాటలు పడుతున్నాయా? ఫాస్ట్గా చాలా స్ట్రిక్ట్, టైం అవ్వగానే పాటలు ఆపేస్తారు.
అవుతారు అవుతారు.
తీసుకెళ్తాం, మనకి డౌట్ అయిపోతేమో. చూసుకోండి, ఎదురు పట్టుకుపోయినట్టు.
బాబు బాబు ఆగండి ఆగండి ఆగండి. ఏంటి అలాగే వెళ్ళిపోతున్నారు ఎక్కడికి?
మేము
అలాగే వెళ్తే అది రాదు, ఇంకోటి వస్తుంది.
ఏంటి శ్మశానం?
అదే అదే నేను అక్కడికి వెళ్తాను.
ఎక్కడ శ్మశానంగా?
కాదు, ప్రేయర్కి ప్రేయర్కి అంటే ఫోన్ వాడతాను నేను.
చేతిలో బైబిల్ అయితే ఉండాలి కదా.
జోబులో ఉంటుంది.
సరే.
టెక్నాలజీ వాడట్లేదు మీరు. మీరు గుడ్డోలా కనబడతారు
అదే
అంటే నేను గుడ్డోను బ్రదర్, ఆయన మాత్రం అబ్బో బాగా కనబడుతుంది ఆయనకి.
ఎలా ఎలా తీసుకొచ్చి చెప్పు, నా గురించి చెప్పు బాగా.
కాదు, ముందేమో బస్సు ఎక్కించారు బ్రదర్,
నేనే నేనే.
బాబు. ఏంటి బాబు
తర్వాత ఆటో ఎక్కించారు, పక్కన కూర్చోపోయి పొరపాటున పక్కన కూర్చున్నారు అంతే.
అంటే ఎక్కువ మంది ఉన్నారు టికెట్లు, అందుకనే తర్వాత ఎందులో తీసుకెళ్ళాము
అలాగైతే ఏంటి బాబు? ఓ బాబు,
నా జీవితంలో ఇప్పుడు దాకా చేయలేని సాహసాన్ని కూడా చేయించారు.
అవునా?
ట్రైన్ కింద పడ్డలే ఎక్కించేశారు.
అంటే గేట్ పడిపోయింది బ్రదర్, అందుకనే అక్కడ నుంచి వెళ్ళామన్నమాట.
అవునా? మీరు కూడా గుడ్డోలా కనబడుతున్నారు ఏంటి నాకు?
అబ్బా ఆయన గుడ్డోలేండి బ్రదర్, బ్రహ్మాండం కళ్ళు కనపడతాను, మీరు గుడ్డోలు అనుకుంటా, నేనైతే గుడ్డోలనే అనుకుంటా.
చెప్పు చెప్పండి చెప్పు, అది దాత చెప్పు.
మీరు గుడ్డోలు, మీ నాన్న గుడ్డోలు, మీ మామ మొత్తం మీరంతా గుడ్డోలా
ఉండు బాబు, ఉండు బాబు, ఇప్పుడు అలాగే గొర్రెలు పడిపోయి మీరు మంచి మాట చెప్తే నన్ను తిడుతున్నారేంటి?
అబ్బా, ఆయన చక్కగా కనబడుతున్నాయి కళ్ళు.
ఆయన కనపడదు కాబట్టి అలా తీసుకుపోతున్నారు మిమ్మల్ని.
కాకపోతే
అంటే బ్రదర్ నీకు కూడా ఒక విషయం తెలియాలి ఏంటంటే నేను గుర్తుంది
చెప్పండి బ్రదర్. బ్రదర్ ఏంటి బ్రదర్ ఇది? నాకు అప్పుడే డౌట్ వచ్చింది, మీరు నా బయట కూర్చున్నప్పుడే.
అంటే
ఇలాగా ఏదో తిట్టేసావా నన్ను? అర్థమైంది నాకు.
సరే కానీ మేము
నాకు తెలుసు.
ఓకే పదండి తీసుకెళ్తాము.
సరే అలాగే
ఏ మీకే మీరు గుడ్డు. ఓకే బ్రదర్ రండి మనకి
బ్రదర్ పట్టుకుని ఇప్పుడైనా సరిగ్గా పట్టుకోండి, మళ్ళీ మళ్ళీ సాహసాలు చేయలేము.
బాబు తిన్నగారండి.
ఈ నాటికలు వేసి వాళ్ళకి తెలియజేస్తాం అన్నమాట. మీకు అర్థమైందా ఈ నాటిక? ఏమర్థమైంది? గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి త్రోవ చూపలేరు. ఇందాక తమ్ముడు కూడా తన సాక్ష్యం చెప్తున్నప్పుడు ఎద్దు చేలో మేస్తే దాని పిల్ల గట్టును మేస్తుందా? మేయదు. మనం చాలాసార్లు బ్లైండ్నెస్లో ఉండి మన పిల్లలు బాగా ఉండాలి, లేకపోతే అలా జరగాలి ఇలా జరగాలి అనుకుంటే అది కరెక్ట్ కాదు. అది అర్థమవుతుందండి. ఇది వాస్తవంగా గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి త్రోవ చూపలేడు. మనం పాపంలో జీవిస్తూ ఇతరులకి మనం ఎలా వెలుగు గురించి చెప్పగలం? మనమే మొబైల్ పట్టుకొని మొబైల్ని చూస్తూ మొబైల్తో ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ లేకపోతే అనవసరమైన విషయాలు ఫోకస్ చేస్తూ మన పిల్లలు ప్రయోజకులు అవ్వాలంటే అది ఎంతవరకు సహజం? ముందు మార్పు ఎక్కడ రావాలి తెలుసా? మనలో రావాలి. మీ భర్త ఒకవేళ, నాకు తెలీదు, ఇది ఎవరిని ఉద్దేశించలేదు, పాస్టర్ గారు నేను అసలు ఎవరి గురించి ఏం మాట్లాడుకోలేదు కూడా. మా బాధలు మా అంటే పాస్టర్ గారు అడిగేవన్నీ కూడా వేరేగా ఉంటుంది. ఏ పాస్టర్ గారు కూడా మాతో అలా మాట్లాడరు. అయితే విషయం ఏంటంటే మీ భర్త మారట్లేదు, మీ భర్త చర్చికి రావట్లేదు అని ప్రార్థన రిక్వెస్ట్ పెడతారు కదా. నేను మీకు ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. మీ భర్త, మీరు ఎప్పటి నుంచో చర్చికి వస్తున్నారు, మరి మీ భర్తకు మారు మనసు లేదు, మరి మీ భర్త కోసం ఎన్ని గంటలు వేసి ప్రార్థన చేస్తున్నారు? మీ భర్త కోసం ఇప్పటికే ఎన్నిసార్లు ఉపవాసాన్ని ప్రకటించారు మీ భర్త మారు మనసు కోసం? బైబిల్ ఏమని ఉందో తెలుసా? విశ్వాసి అయిన భార్యకు అవిశ్వాసి అయిన భర్త ఉండక మానడు. ఉంటారు, కానీ వాళ్ళని ఎలా సంపాదించుకోవాలో తెలుసా? మీ ప్రేమతో సంపాదించుకోవాలి, మీ ప్రార్థనతో సంపాదించుకోవాలి.